ఇక విశాఖ బీచ్ రోడ్లో వంగవీటి మోహనరంగ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ప్రజాశాంతి పార్టీ నాయకుడు KA Paul demand చేశారు. పేదల పెనిదిగా, బడుగు వర్గాల ఆశాజ్యోతిగా పేరు తెచ్చుకున్న వంగవీటి మోహనరంగ ఒక కాపు జాతికే కాదు, అణగారిన వర్గాలకు ఆరాధ్యుడు అని పాల్ కొనియాడారు. ఆయన పేదలకు ఎనలేని సేవలు చేశారని, ఆఖరికి తన ప్రాణాలను సైతం త్యాగం చేశారని గుర్తు చేసుకున్నారు.
హోమ్ మినిస్టర్ కాలేదా? మా కాపులైన వంగవీటి రంగా అయితే ఎవడూ గుర్తించుకోడు. పవన్ కళ్యాణే గుర్తించుకోవట్లేదు ఈరోజు. ఎవరి వరకో ఎందుకు? ఏడి చిరంజీవి, ఏడి పవన్ కళ్యాణ్. తమ్ముడు అన్న, నేను ఇదే మీకు పిలుపునిస్తున్నాను. ఈరోజు మరలా వంగవీటి రంగా ఆత్మ ఘోషిస్తుంది. హరిరామ జోగయ్య గారి ఆత్మ ఆయన బ్రతుకుంటుండగానే ఎంతో బాధపడుతున్నారు. కాపులారా ఏకము కండి. కమ్మ, రెడ్డి, వెలమ అందరూ కూడా ఈ కార్యం ఈ రోజు నేను ఇక్కడ పునాది రాయి వేస్తుంటే ఎక్కడ విశాఖపట్నం బీచ్ లో శ్రీకృష్ణ దేవరాయలు గారి విగ్రహం ప్రక్కన ఈ ఖాళీ స్థలంలో వంగవీటి రంగా గారి విగ్రహాన్ని విశాఖపట్నాన్ని క్యాపిటల్ గా ప్రకటించిన జగన్మోహన్ రెడ్డి గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు కట్టండి ఇప్పుడే.